అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్. జనసేన ఆవిర్భావ సభ ప్రాంగణాన్ని పరిశీలించిన నాదెండ్ల మనోహర్. పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ వద్ద మార్చి పద్నాలుగవ తేదీన నిర్వహించనున్న జనసేన ఆవిర్భావ సభ ప్రాంగణాన్ని పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మంగళవారం సాయంత్రం పరిశీలించారు. సభాస్థలిలో ఏర్పాటు చేస్తున్న లైటింగ్, సౌండ్కి సంబంధించి చర్చించారు. సంబంధిత బాధ్యతలు చూస్తున్న వారితో చర్చించారు. అదేవిధంగా వేదిక నిర్మాణాన్ని పరిశీలించారు. పార్టీ కార్యక్రమాల నిర్వహణ కమిటీ చైర్మన్ శ్రీ కళ్యాణం శివ శ్రీనివాస్కి సూచనలు చేశారు. ఈ పరిశీలనలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు, శాసన మండలిలో ప్రభుత్వ విప్ శ్రీ పెడుగు హరిప్రసాద్ గారు, కాకినాడ ఎంపీ శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, శాసనసభలో ప్రభుత్వ విప్లు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, శ్రీ ఆరవ శ్రీధర్ గారు పాల్గొన్నారు. సభ ప్రాంగణంలో ఆతిథ్య సమన్వయంపై దృష్టి. ఆవిర్భావ సభకు హాజరయ్యే అతిథులను సమన్వయపరచడంపై చర్చించారు. ప్రాంగణంలో ఉండే అతిథులతో పాటు సాంకేతిక, మెడికల్ బృందాలను, అధికారులను, కళాకారులను సమన్వయం చేసుకుంటూ వారికి అవసరమైన ఏర్పాట్లను చూసే బాధ్యతను పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ సంగిశెట్టి అశోక్. కట్టెల పొయ్యితో మా అమ్మ పడిన కష్టాలు తెలుసు చంద్రబాబు. ఏపీ ఆడబిడ్డలు సైకిళ్లు తొక్కలేరనే భావన చెరిపివేసేందుకు గతంలో విద్యార్థినులకు సైకిళ్లు ఇచ్చినట్లు సీఎం చంద్రబాబు అన్నారు. మగవాళ్ల కంటే ఆడవాళ్లు తెలివైన వాళ్ళు. ఆర్టీసీలో మహిళా కండక్టర్లు బాగా రాణిస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చే ఆస్తులను మహిళల పేరుతో ఇస్తున్నాం. ఈ కట్టెల పొయ్యి వద్ద మా అమ్మ పడిన కష్టాలు నాకు తెలుసు. ఆ కష్టాలు తీరుస్తూ దీపం పథకం కింద అరవై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చామని అసెంబ్లీలో అన్నారు. విప్లు ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ క్లాస్. టీజీ అసెంబ్లీలో బీఆర్ఎస్ నేతలు నిరసనలు చేస్తుంటే ప్రభుత్వ విప్లు, ఎమ్మెల్యేలు అడ్డుకోకుండా ఏం చేస్తున్నారంటూ సీఎం రేవంత్ ఫైర్ అయ్యారు. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటుంటే ఎందుకు స్పందించలేదని సీఎల్పీ మీటింగ్లో వారికి క్లాస్ తీసుకున్నారు. ప్రభుత్వ విప్లు పనితీరును మార్చుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్కో సభ్యుడు ఒక్కో విషయాన్ని పంచుకోవాలని సూచించారు. సభకు సభ్యులందరూ హాజరు కావాలని పేర్కొన్నారు. మారిషస్ అత్యున్నత పురస్కారం అందుకున్న మోదీ. ప్రధాని నరేంద్ర మోదీ మారిషస్ అత్యున్నత పౌర పురస్కారం స్వీకరించారు. Grand Commander of Order award అందించినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది నా ఒక్కడికే కాదు, నూట నలభై కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవం అని అన్నారు. రెండు దేశాల మధ్య దశాబ్దాల అనుబంధానికి గుర్తుగా మారిషస్లో కొత్త పార్లమెంటు భవన నిర్మాణానికి సహకరిస్తామని హామీ ఇచ్చారు. గ్లోబల్ సౌత్ భద్రత కోసం మహాసాగర్ విజన్ ప్రకటించారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరైన కేసీఆర్. టీజీ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. ఇవాళ నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. గవర్నర్ ప్రసంగం సందర్భంగా కేసీఆర్ సభకు వచ్చారు. దీంతో అధికార విపక్షాల మధ్య వాడివేడి చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ అసెంబ్లీకి రావడం ఇది రెండోసారి. రేవంత్ని మెంటల్ ఆసుపత్రిలో చేర్చాలి కేటీఆర్. టీజీ ప్రతిపక్షాల మరణం కోరుకోవటం సీఎం రేవంత్ నీచబుద్ధికి పరాకాష్ట అని మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఆయనను త్వరగా మెంటల్ ఆసుపత్రికి తీసుకెళ్లాలని, లేకపోతే చుట్టుపక్కల వారికి ప్రమాదమని కుటుంబ సభ్యులకు సూచించారు. చీఫ్ మినిస్టర్గా త్వరలో కోలుకోవాలని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. సీఎంకు ఇంకా రాజకీయ పరిపక్వత రాలేదని, ఉన్మాదులా ప్రవర్తిస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు.
ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తాం లోకేష్. ఏపీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను దశల వారీగా చెల్లిస్తామని మంత్రి లోకేష్ వెల్లడించారు. పీజీ విద్యార్థులకు గత ప్రభుత్వం తొలగించిన ఫీజు రియంబర్స్మెంట్ను తిరిగి తీసుకొస్తామన్నారు. అలాగే ఫీజు బకాయిలు చెల్లించాలని కొన్ని కాలేజీలో విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్న ఘటనలను ఒప్పుకునేది లేదన్నారు. ఏ కాలేజీ అయినా ఫీజులపై ఒత్తిడి చేస్తే తన దృష్టికి తీసుకురావాలని విద్యార్థులు తల్లిదండ్రులకు ఆయన సూచించారు. బాబు నీకిదే తొలి హెచ్చరిక జగన్. ఏపీ వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టిన యువత పోరును పోలీసుల ద్వారా అణగదొక్కడాన్ని తాను తీవ్రంగా ఖండిస్తున్నట్లు మాజీ సీఎం జగన్ ట్వీట్ చేశారు. విద్యార్థులు, నిరుద్యోగుల నుంచి చంద్రబాబుకు ఇదే తొలి హెచ్చరిక అన్నారు. విద్యార్థుల కోసం మా ప్రభుత్వం విద్యా దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన, అమ్మఒడి పథకాలు ఇచ్చింది. కానీ చంద్రబాబు తన పాలనతో మళ్లీ చీకటి రోజులు తెస్తున్నారంటూ ఆయన ఫైర్ అయ్యారు. త్వరలో ఆల్ పార్టీ మీటింగ్ బట్టి టీజీ. దేశంలో త్వరలోనే నియోజకవర్గాల పునర్విభజన జరగనుండగా దీనిపై అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సమావేశంలో పాల్గొనాలని అన్ని పార్టీలకు deputy C M Bhatti Vikramarka, Congress senior నేత జానారెడ్డి లేఖలు రాశారు. త్వరలోనే అఖిలపక్ష భేటీ తేదీ, వేదిక ప్రకటిస్తామని పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా అందరూ ఈ సమావేశంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.